Chinthalapudi మండల విద్యార్థులకు ఉచిత కిట్లు పంపిణీ కార్యక్రమం మండలంలోని శాసనసభ్యులు రోషన్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని ఎంఈఓ కిరణ్ తెలిపారు. మండలంలో మొత్తం తొంభై ఆరు పాఠశాలలకు ఏడు వేలకు పైగా కిట్లు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు వచ్చాయని చెప్పారు. ఇంకా కొన్ని ఉచిత కిట్లు రావాల్సి ఉందని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు కొన్ని పాఠశాలలకు ఈ కిట్లను అందించడం జరిగిందని తెలియజేశారు. మండలంలోని ఎర్రగుట్లపల్లి పాఠశాలలో ఈ ఉచిత కిట్ల భద్రపరచడం జరిగిందని చెప్పారు. అక్కడి నుంచి మండలంలోని అన్ని పాఠశాలలకు తరలించడం జరుగుతుందని తెలియజేశారు. మంచి భవిష్యత్తును పొందాలని ఎంఈఓ కిరణ్ ఆకాంక్షించారు.
అలా కాదు, అలా కాదు.
మీరే ఉంటారు.
కనక కనక ఎక్కడ ఎంబీబీఎస్
రాయ్ రాయ్.
డెలీట్లోకి వెళ్ళొద్దు, తెలుగు కదా.
స్టూడెంట్ కిట్లకు ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులు అర్హత కలిగి ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, బ్యాగ్స్ నైంటీ పర్సెంట్ కూడా స్టాక్ పాయింట్ చేరని ఆ చేరినటువంటి మెటీరియల్ మొత్తం కూడా స్కూళ్ళకు పంపడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మొన్న పద్దెనిమిదో తారీఖున ఈ కిట్ల పంపిణీ అనేది కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్కూళ్ళలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు అసలు రాని యూనిఫామ్లు మరియు షూస్, అట్లాగే టెన్త్ క్లాసు పిఎస్ కూడా రాలేదు. అట్లాగే సెవెంత్ క్లాస్ ఒక నాలుగు టైటిల్స్, ఐదో తరగతి ఒక మూడు టైటిల్స్ రావాల్సి ఉన్నాయి. మిగిలిన ఎప్పటికప్పుడు వచ్చినవన్నీ కూడా స్కూళ్ళకి చేరేయటం, అక్కడి నుంచి పిల్లలకి అందించడం.